సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనం.
నమ్మకమైన వానికి
నమ్మకమైన వారికి దీవెనలు మెండుగా కలుగును.
దీవెనలు మెండుగా కలుగును. ధనవంతుడగుటకు
చాలండి. ఇప్పుడు మనం చెప్పుకోయే అంశం ఏంటి చెప్పగలుగుతారా?
నమ్మకం దీవెనలు.
ఏంటండి? నమ్మకమా దీవెనలా?
దీవెనలు.
ఏంటండి?
నమ్మకం.
నమ్మకం. చూడండి, మనం ఈ సమయమున నమ్మకం అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. కాబట్టి అందరూ శ్రద్ధ కలిగి వాక్యం వినాలండి. కాబట్టి ఎప్పుడు కూడా మన జీవితంలో ఎక్కడ దేవుడు నాతో మాట్లాడతారనేది మీరు గమనించాలి. ఏంటండి? ఎందుకంటే ఆయన అందరితో కూడా మాట్లాడే దేవుడు మన దేవుడు. కాబట్టి నాతో మాట్లాడవచ్చు, మీతో మీతో ఏంటండి మీ అందరితో కూడా మాట్లాడవచ్చు. ఈ రోజున నేను చెప్పగలిగిన అంశం ఏంటంటే కనుక నమ్మకం. నమ్మకం అనేది ప్రతి ఒక్కరు ఈ రోజుల్లో ఉందా లేదండి? ప్రతి వ్యక్తిని నమ్మడానికి ఈ రోజున ఉందా లేదా?
లేదు.
ఏంటండి, నమ్మడానికి వీలుందా?
లేదు.
చూడండి, చాలా మంది ముందులో కూడా ఒక ఒక వ్యాపారస్తులు పెట్టుకుంటే ఎప్పటి నుంచో ఒక వ్యక్తి తన వర్క్ చేసే విషయంలో నమ్మకంగా ఉంటాడండి. కొంత వ్యక్తులు ఏంటండి వ్యాపారస్తుల్లో మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు ఎప్పుడు కూడా యజమానుడు ఏం చేస్తాడంటే, చాలా జాగ్రత్త విందాం, యజమానుడు ఏం చేస్తాడంటే వీడు నాతో పని చేస్తున్నాడు కదా అని ఇప్పుడు యజమానుడు కొత్తగా ఒక వ్యక్తిని జాయిన్ చేస్తే తన వ్యాపారంలో తన తనపై నమ్మకం ఉంటుందండి? ఫస్ట్ మొదట్లో నమ్మకం ఉంటుందా? ఉండదు. ఆ యజమానుడు ఆ పనివాడిని పరిశీలిస్తూ ఉంటాడు. ఎన్ని సంవత్సరాలు అవ్వచ్చు, రెండు సంవత్సరాలు అవ్వచ్చు. అలాగా అయ్యే కొలది యజమానికి ఏమొస్తుందండి?
నమ్మకం.
ఆ వ్యక్తిపై నమ్మకం వస్తుంది.
నమ్మకం వస్తుంది.
ఆ ఆ నమ్మకంపై ఆ వ్యక్తి పెట్టుకున్నాడు కాబట్టి యజమాని ఏ విషయంలో కూడా బాధ్యత అనేది యజమానుడు ఆ వ్యక్తికి ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమంది కూడా మోసాలు చేసే వ్యక్తులు కూడా ఉంటారు. నమ్మి యజమానుడు పని అప్పచెప్తే, లేకపోతే నమ్మి యజమానుడు తనకి వ్యాపారంలో ఏంటండి తన విషయంలో ఒక బాధ్యత అప్పచెప్తే చాలా మంది కూడా అందులో మోసం చేసి వెళ్ళిపోయిన వారు చాలా మంది ఉన్నారు. కొంతమంది నమ్మకంతో ఏంటండి విదేశాలు వెళ్ళడానికి ఏజెంట్ విషయంలో కూడా నమ్మకంగా డబ్బులు ఇస్తారు. కానీ చాలా మంది మోసం చేసి ఏం చేస్తారు, ఎగ్గొట్టేస్తూ ఉంటారు. చాలా మంది మోసం బోల్ జరిగినాయండి. ఏజెంట్ నమ్మి తెలిసినోడే అని, లేకపోతే మా ఫ్రెండ్కి తెలిసినోడని, లేకపోతే మా ఇరుగు పొరుగు వారు తెలిసినోడని, లేకపోతే నా క్లోజ్ ఫ్రెండ్ అని నమ్మి నమ్మకంతో ఏమేస్తామండి, మనీ ఇస్తారు. చాలా చాలా మంది మోసపోయిన వారు చాలా మంది ఉన్నారు. ఈ విషయంలో కదండి, అనేక విషయాల్లో నమ్మడానికి ఈ రోజుల్లో చోటు లేదు, వీలు లేదు.
ఏ వ్యక్తిని కూడా బైబిల్ చెప్తుంది నమ్మడానికి వీల్లేదండి. ఈ రోజున లోకంలో ప్రతిదీ అన్యాయాలు జరుగుతున్నాయి. ఈ రోజున ఎక్కువ నమ్మించి ఈ రోజున అనేక మంది మోసాలు చేసిన వారు చాలా మంది ఈ రోజుల్లో మన ముందే ఉంటున్నారు, మన మధ్యనే ఉంటున్నారు. ఈ రోజు నేను ఎందుకు ఈ విషయాలు చెప్పగలుగుతున్నానంటే, ఇక్కడ సామెతల గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం అంటున్నాడు, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. చూడండి, మన జీవితంలో దీవెన పొందాలంటే, మన జీవితంలో ఆశీర్వాదం పొందాలంటే ఎప్పుడు కూడా ఆలోచించండి, నేను దేవుని రోజు మందిరానికి వచ్చేస్తాం సరిపోతుంది, దేవుని పొందేద్దాంలే, రోజు దేవుని కానుకలు ఇచ్చేద్దాం, దేవుని పొందేద్దాంలే. దేవుడు అనుకున్నది ఏంటో తెలుసా? నీ జీవితంలో నువ్వు ఎప్పుడైతే నమ్మకంగా ఉంటావో ఆటోమేటిక్ గా నువ్వు రాకముందే దేవుడు నీకు జీవితంలో దీవెన అనేది ఇస్తాడు. హల్లెలూయా. మెండుగా అంట, ఇక్కడ కుతంత సగము కాదంటండి. నువ్వు నమ్మకంగా నీ జీవితంలో ఉంటే నీ అధికారికి, లేకపోతే నీ భర్తకి, లేకపోతే నీ పిల్లలకి, లేకపోతే నీ జీవితంలో ఎవరికైనా దైవ సేవకులు కావచ్చు, నీ జీవితంలో నువ్వు నమ్మకంగా నువ్వు జీవించినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు. హల్లెలూయా. కాబట్టి బైబిల్లో కూడా కొంతమంది నమ్మకస్తులు ఉన్నారండి. ఏంటండి, బైబిల్లో కొంతమంది నమ్మకస్తులు ఉన్నారు. వాళ్ళు వారి జీవితంలో మనం వాళ్ళ గురించి ఆలోచిస్తే వాళ్ళు ఎలాంటి వారు, వారి జీవితంలో ఎలా నమ్మకస్తులుగా ఉన్నారనేది మనం ఈ రోజున ఆలోచించాలి. ఓకేనండి. కాబట్టి మనం బైబిల్లో పాత నిబంధనలో మనం చూసుకుంటే గనక నమ్మకస్తులు ఎవరున్నారనే దాని గురించి ఆలోచిస్తే చూద్దాము. ఆది కాండము మనం తీసినట్లయితే ఇక్కడ ఒక మేము ఇద్దరు తండ్రి కొడుకుల గురించి చెప్తానండి. ఏంటండి, ఇద్దరు తండ్రి కొడుకుల గురించి చెప్తాను. మొట్టమొదటిగా తండ్రి కొడుకుల కోసం మనం చూద్దాము. వాళ్ళు ఎవరంటే, వారి జీవితంలో ఎవరంటే గనక ఆది కాండము నలభై ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం మనం చదువుదాం. ఇశ్రాయేలు చావవలసిన దినములు సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన యోసేపును పిలిపించి, నా ఎడల నీకు కటాక్షమున్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును, ఏంటండి, నమ్మకమును కనపరచుము.
సమీపించినప్పుడు అతడు తన కుమారుడైన నా ఎడల నీకు నా కటాక్షము దయచేసి చెయ్యి నా తొడ నా ఎడల దయను నమ్మ నమ్మకమును
చాలండి. ఇక్కడ మనకి ఎవరు కనిపిస్తున్నాడంటే గనక యాకోబు, యోసేపు. వీళ్ళిద్దరు ఎవరండి? తండ్రి కొడుకులు. చూడండి, వీళ్ళ గురించి నేను ఆలోచించేటప్పటికి ఇక్కడ యాకోబు తన మరణ దినాలు సమీపంలో ఉన్నప్పుడు, ఏంటండి, యాకోబు చనిపోతున్నప్పుడు ఇక్కడ యోసేపును పిలిచి ఏమంటున్నాడంటే గనక అక్కడ చెప్తున్నాడు, ఇక్కడ నా ఎడల నీకు కటాక్షం ఉన్న ఎడల దయచేసి నీ చెయ్యి నా తొడ క్రింద ఉంచి నా ఎడల దయను నమ్మకమును కనపరచుము. ఎందుకో తెలుసా? చూడండి, వీళ్ళ తండ్రి కొడుకు జీవితంలో యాకోబుకి ఎవరంటే ఎక్కువ ఇష్టం అండి? యాకోబుకి ఎవరంటే ఇష్టం?
ఏంటండి? యోసేపు అంటే చాలా ఇష్టం. వీళ్ళ జీవితంలో చూసినట్లయితే వాళ్ళ అన్నలు ఉన్నారు, అన్నలు కూడా ఏంటండి అన్నలు ఉన్నారు, కానీ లాస్ట్ కొడుకు ఎవరున్నారు? యోసేపు. యోసేపు యాకోబు ఎంతో ప్రేమించాడండి. ఎంతంటే చాలా ప్రేమించాడు. ఈ అన్నలకి ఎవరు లేని ధన్యతను యాకోబు యోసేపుకి విచిత్రమైన అంగి కూడా కుట్టడం జరిగింది. ఎందుకంటే యాకోబు ఎవరంటే ఎక్కువ ఇష్టం అంటే కనుక యోసేపు. చూడండి, మనము వీళ్ళిద్దరి జీవితంలో చూసుకుంటే యాకోబు తన కుమారులు అనేక మంది ఉన్నా కానీ ఎవరు కూడా నమ్మకంగా లేరండి. ఏంటండి, అందరూ కూడా స్వార్థపరులు ఉన్నారు, అందరూ కూడా అసూయపరులు ఉన్నారు. యోసేపును కూడా తన జీవితంలో ఒకటి ఏంటంటే ఎదురైన వచ్చినప్పుడు యోసేపును కూడా వాళ్ళ తమ్ముడు కూడా ప్రేమించలేని వారు కూడా అన్నలు ఏం చేశారంటే అసూయ చేత గుంటలో అనేది తోసేయడం మనం చూస్తూ ఉంటాం. అంటే యాకోబు తన జీవితంలో తన జీవితంలో కూడా అన్నలు దాన్ని తన కొడుకులు ఉన్నప్పుడు కూడా ఎవ్వరు కూడా నమ్మకస్తులు లేరండి. ఎప్పుడు కూడా మోసాలు చేసే వాళ్ళు ఉన్నారు తప్ప నమ్మకంగా ఉన్న వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇక్కడ నేను ఆలోచించిన విషయం ఏంటంటే ఈ రోజులు కూడా మన కొడుకులు మన విషయంలో నమ్మకంగా ఉన్నాడో ఆలోచించాలి. ఈ రోజున ఎవరు లేరండి. ఈ రోజున ఏంటంటే ఎవరు లేకుండా తల్లిదండ్రులు మోసం చేసిన కొడుకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి తెలియకుండా డబ్బులు తీసేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ రోజున ఏంటంటే ఏదో ఒక చదువుకి ఖర్చు అడిగి, లేకపోతే ఏదైనా ఏదైనా బుక్ కొనుక్కోవాలని అడిగి చాలా మంది సినిమాలకి వెళ్ళి షికారు చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చూస్తాం, మనం చూస్తాం ఈ రోజున నేటి సమాజం చాలా మంది యవనస్తులు ఎక్కువ శాతం చదువు పేరుతో, లేకపోతే ఏదైనా ఫీజు కట్టాలనే పేరుతో విచ్చలవిడిగా అనేకమైన తాగుళ్ళంటూ అనేకమైన లోకపరమైనటువంటి అనేక చెత్తంతా ఈ రోజున యవనస్తులు ఎందుకు జీవిస్తున్నారంటే వాళ్ళు జీవించే జీవితంలో నమ్మకంగా లేకపోతున్నారు. తల్లిదండ్రులు తన జీవితంలో పిల్లలకి నమ్మకత్వం అనేది నేర్పించలేకపోతున్నాడండి. యాకోబు యోసేపుకి నమ్మకత్వం ఏంటో నేర్పించాడండి. ఏంటండి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి అనేది కూడా యోసేపుకి నేర్పించాడు. కాబట్టి యాకోబు తన తండ్రి తర్వాత అంటున్నాడు, తన మరణ దినంలో అంటున్నాడు, నీ దయను నమ్మకమును నాకు కనపరచుము అంటున్నారు. చూడండి, అంతే కదా, తన అన్నలు ఎంత అసూయపడినప్పటికీ కూడా, వాళ్ళ అన్నలు ఎంత కోపడినప్పుడు కూడా ఏంటంటే యోసేపు నెమ్మదస్తుడిగా ఉన్నాడండి. ఏంటండి, ఏమి అనుకోకుండా వాళ్ళ అన్నలు ఏమి తిట్టుకోకుండా తన జీవితంలో నమ్మకంగా ఉన్నాడు. కాబట్టి దేవుడు ఆ నమ్మకత్వాన్ని యోసేపు జీవితంలో జీ ఏంటంటే చూపించాడు. నేను చాలా ఆనందపడ్డాను. ఇక్కడ యాకోబు తన జీవితంలో నమ్మకస్తుడిగా తన కొడుకును పెంచాడు కాబట్టి యోసేపు తన జీవితంలో ప్రధాన స్థాయికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. నమ్మకంగా దేవుడు చూస్తాడండి. అందుకే ఇక్కడ అంటే నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కనిపిస్తాయి. దేవుడికి కావాల్సిన వారు ఈ లోకంలో ఎవరంటే కనుక నమ్మకస్తులు. ఏంటండి చూద్దాం, కీర్తనల గ్రంథము నూట ఒకటో అధ్యాయం ఆరో వచనం చూడండి.
కీర్తనల గ్రంథము నూట ఒకటో అధ్యాయం ఆరో వచనం చూద్దాం. అక్కడ ఏమని రాయబడిందో అక్కడ మనం చదువుదాం.
నా యొద్ద నివసించినట్లు
నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనుగొంటిని.
దేశకం దేశములో నమ్మకస్తులైన నేను కనుగొంటు నేను కనిపెట్టు.
చూడండి, ఇక్కడ మనం చెప్పుకునే అంశం ఏంటంటే నమ్మకం. ఏంటండి నమ్మకం? దేవుడంట ఆయన భూమి మీద నరుసు నరులను చూస్తున్నప్పుడు ఎవరు నమ్మకంగా ఉన్నారని దేవుడు పరీక్షిస్తున్నాడంటండి. చాలా మంది ఈ రోజున నన్ను ఎవరు చూడడం లేదే, ఈ రోజున ఏంటండి, ఈ రోజున నా దగ్గర ఎవరు లేరులే, నేను ఎలాగైనా ఉండొచ్చని ఇష్టానుసారంగా ఈ రోజున చాలా మంది జీవిస్తున్నారు. దేవుడు ప్రతిదీ చూస్తున్నారు. మనం చేసే క్రియ, మనం చేసే ఏంటండి ఆలోచన విధానం, మనం చేసే ఏంటి నడక, ఏది మనం చేసే పడక, అన్ని విషయాలలో దేవుడు యాజ్ it is గా ప్రతి ఒక్కరిని ఎవరు నమ్మకస్తులుగా ఈ లోకంలో ఉంటున్నారు. ఈ రోజున నీ పక్క వాళ్ళు అన్యాయం చేస్తారు, నువ్వు అన్యాయం చేస్తే మనం నష్టపోతామండి. ఈ రోజున వాడు అపనమ్మకంగా ఉన్నాడు కాబట్టి నేను కూడా నడుచుకుందాం, లోకమే మారిపోయింది కదా, నేను మారిపోతే తేడా ఏంటని ఈ రోజున చాలా మంది ఒకళ్ళు చూసి భక్తి నేర్చుకొని వాళ్ళు భక్తి జీవితాన్ని భక్తిహీనులుగా అయిపోతున్నారు. ఈ రోజున ఒకళ్ళు చూసి భక్తి చేస్తూ ఒకళ్ళు వాడు ఎలా ఉంటున్నారు కదా, నేను కూడా ఎలా ఉంటాను తప్పేంటని వాళ్ళ భక్తి జీవితాన్ని ఒకళ్ళు చూసి భక్తిహీనులుగా మార్చిన వారు అనేక మంది నేటి జనాన్ని మనం చూస్తున్నాం. దేవుడు చూడండి, దేవుడు ఎవరు ఉన్నా ఎవరు ఎలా ఉన్నా కానీ నువ్వు నమ్మకంగా నీ జీవితంలో ఉంటే, నీ జీవితంలో నమ్మకంగా నువ్వు నడుచుకోగలిగితే, నువ్వు నమ్మకంగా నీ జీవితంలో ఉండగలిగితే రహస్యమందు చూచున్న తండ్రి నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ యోసేపు తన జీవితంలో ఏంటంటే తన తండ్రికి విధేయత చూపించాడు, తన తండ్రి చెప్పిన బాటలో నడిచాడు కాబట్టి చివరి వరకు కూడా తండ్రికి తోడుగా ఉన్నాడండి యోసేపు. ఏంటండి, అన్నలు దూరం పెట్టేసిన, అన్నలు వేరే దేశానికి పంపించేసినా కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? యోసేపు నమ్మకస్తుని చూసి ఏంటండి తన తండ్రిని తన దగ్గరికి తీసుకొచ్చేలాగా కలుసుకున్న రీతిగా దేవుడు చేశాడు. ఈ రోజున మనం నమ్మించి మోసపోయిన వాళ్ళు చాలా మంది రోజు మనం ఉండొచ్చు. ఈ రోజున వేరే మీద నమ్మకం పెట్టుకుని మనం వదిలేసిన వాళ్ళు చాలా మంది ఉండొచ్చు. కానీ నువ్వు వాళ్ళు వదిలేసినప్పటికీ, నిన్ను మోసం చేసినప్పటికీ నీ జీవితంలో నమ్మకంగా ఉంటే దేవుడు నీ దగ్గరికి వాళ్ళు తీసుకొస్తాడు. హల్లెలూయా. ఈ రోజున మనల్ని నమ్మించి చాలా మంది వెళ్ళిపోవచ్చండి. మన మీద కోపడి చాలా మంది వెళ్ళిపోవచ్చు, మన బంధువులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, మనకి ఇష్టమైన వారు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, ఎవరైనా కానీ నిన్ను చూసి ఏంటండి నువ్వు ఒకే నిజాయితీగా ఉండి చూసి నీ నమ్మకం చూసి చాలా మంది అసూయపడే వాళ్ళు చాలా మంది వెళ్ళిపోవచ్చు. కానీ నువ్వు అలాగే నువ్వు దేవుని యందు నమ్మకంగా ఉంటే గనక దీవెనని నీకు మెండుగా వస్తాయి. కాబట్టి ఆలోచించండి. ఇక్కడ తండ్రి కొరకు నాకు నచ్చిన యాకోబు, యోసేపు వారిద్దరి జీవితంలో కూడా ఏంటండి విధేయత కలిగి ఉన్నారు. యోసేపు ఎలా నడుచుకోవాలో, ఎలా నమ్మకంగా ఉండాలో చిన్నతనంలోనే ఇచ్చాడు కాబట్టి పెద్ద అయిన తర్వాత కూడా దేవుడు ఎంత తన పాపం వచ్చిన కానీ ఏం చేశాడు యోసేపు? పరిగెత్తేసాడండి. పాపం చూత పరిగెత్తేసాడు. ఇంత దుష్కార్యం నా దేవుని ముందు నేను ఎట్లా చేయగలుగుతాననేది కూడా యోసేపు అక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా చాలా అది చదివితే నాకు చాలా అనిపించిందండి. అక్కడ అంటాడు, నా అధికారి, నా యజమాని ఇక్కడ దానన్నిటికీ నాకు అధికారం ఇచ్చాడు, కానీ నీ ఒక్క విషయంలో నాకు అధికారం ఇవ్వలేదు అన్నాడు. ఎంత మంచి మాట అండి. ఇంత దుష్కార్యము నా దేవుని ముందు నేను ఎట్లా చేయగలుగుతాను? ఇది యాకోబు చేసిన పంపకం. ఏంటండి పెంపకం. యాకోబు తన జీవితంలో నమ్మకంగా దేవుడి యందు ఉండాడు కాబట్టి ఆ కొడుకు కూడా నమ్మకత్వం ఏంటో నేర్పించాడు కాబట్టి పాపం వచ్చినా కానీ పారిపోయాడు యోసేపు. ఎందుకు తెలుసా? మనం చిన్నతనంలోనే మన బిడ్డలకి చెప్పుకోగలిగితే పెద్ద అయిన తర్వాత నీకు నమ్మస్తులుగా వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. నీకు నమ్మకస్తులుగా వాళ్ళు జీవిస్తారు. ఈ రోజున చాలా మంది కూడా తండ్రులు కూడా కొడుకులకి ఏం చేస్తున్నారంటే ఆ వాళ్ళ అంతకుముందు ఉన్నటువంటి వ్యాపారంలో ఉద్యోగస్తుల్లో కొడుకులు పెడతా ఉంటున్నారు చాలా మంది. ఎందుకంటే నా నెక్స్ట్ వారసుడు వీరే కాబట్టి వీరు దీన్ని బాగా చూసుకుంటారని ఈ రోజున చాలా మంది కొడుకులు అప్పచెప్తున్నారు వాళ్ళ పనిని, బాధ్యతని. ఈ రోజున చాలా మంది వాళ్ళకి వచ్చే డబ్బుల విషయంలో కూడా తండ్రిని మోసం చేసి కూడా ఏంటండి లోకాశలకు వెళ్ళిపోయిన వారు చాలా మంది మనం చూస్తూ ఉంటున్నాం. తండ్రి కొడుకులు కూడా అనేకమైన ఆస్తి విషయంలో గొడవలు వచ్చి, లేకపోతే నువ్వు నాకేమి ఇచ్చేవాడు అనేకమైన వాటిలు ఇచ్చి ఈ రోజున కొడుకులు కూడా తండ్రిని చంపే కాలాలు కూడా మనం నేటి దినాల్లో చూస్తున్నాం. మనం న్యూస్లో, టీవీలో ఈ రోజున ఏంటంటే కన్న కొడుకు తండ్రిని చంపేస్తున్నారు, లేకపోతే కన్న తండ్రి కొడుకుని చంపేసిన దినాల్లో మనం ఉంటున్నాం. ఇవన్నీ దేవుని రాకలకి అని మనం గుర్తించాలి. ఈ రోజున నీ జీవితంలో ఎవరు ఎలా ఉన్నా కానీ నీ జీవితంలో నమ్మకంగా ఉండగలిగితే ఆ నమ్మకమే నిన్ను నడిపిస్తుంది. నేను నేర్చుకున్నది ఒకటే, నేను చిన్నప్పుడు నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉండాలి, నమ్మకంగా దేవుని సన్నిధిలో ఉండాలి. ఏంటంటే చాలా మంది నా తోటి వాళ్ళు చాలా మంది వచ్చారండి. నేను ఇదే ఎందుకు చెప్పగలుగుతున్నానంటే సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను. మేము కూడా చాలా మంది మొదట్లో పరిచయలో చాలా మంది యవనస్తులు ఉండేవాళ్ళమండి. చాలా మంది ఒక యాభై మంది పైగా చాలా మంది యవనస్తులు అనేక ఎక్కడ జరిగితే అక్కడ ప్రార్థనలు అంటూ, ఎక్కడ జరిగితే అక్కడ పరిచర్లు అంటూ, మందిరం శుభ్రం చేసే విషయంలో, బాత్రూమ్ కడిగే విషయంలో, పరిచర్య చేసే విషయంలో అనేక మంది యవనస్తులు ఎక్కడ మీటింగ్లకి వెళ్ళినా అర్ధరాత్రులు కట్ట చాలా విషయాలు అనేక మంది యవనస్తులు అనేక మంది ఉన్నారండి. దైవ సేవకులు కూడా వాళ్ళ మీద ఎంతో నమ్మకం చూపించారు, వీళ్ళు కలక కడ వరకు ఉంటారని. వాళ్ళు కూడా అన్నారు, అయ్యా అన్నయ్య నీతోనే ఉంటానేమో, ఏ ఎక్కడికి వెళ్ళిపోము, నీతోనే ఉంటాం, ఏం జరిగినా కానీ నేను విడిచి పోలేమని. చాలా మంది అయ్యా అన్నయ్య నీకు నమ్మకంగా ఉంటాం మేమని చాలా మంది చెప్పిన వాళ్ళు అనేక మంది ఉన్నారండి. ఈ రోజున ఎవరు లేరు. ఏంటండి ఎవరు లేరు. ఈ రోజున దేవుడు తన కృపతో, ఏంటండి దేవుడు తన దయతో ఆ నమ్మకత్వాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి ఈ రోజున దేవుని కృపతోనే ఈ రోజు నేను ఉండగలుగుతున్నాను. హల్లెలూయా. ఈ రోజున నాలో ఏమీ లేదండి, నా యొక్క శక్తి అంటే నా సొంత శక్తి కాదు, నా బలము కాదు, ఏది కాదు, దేవుని కృపతోనే ఈ రోజున ఈ రీతిగా దేవుడు నన్ను ఉంచినందుకు దేవాది దేవుడికి వేలాది వేలాది స్తోత్రాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా. ఈ రోజున ఆ చిన్నతనంలోనే నమ్మకంగా దేవుని సన్నిధిలో పెరుగుతూ పెరుగుతూ వచ్చింది కాబట్టి ఈ రోజున దేవుడు ఒక మంచి పొజిషన్ లో ఉంచాడు. హల్లెలూయా. ఈ రోజున దేవుడు గురించి నేను చెప్పగలుగుతుంది ఏంటంటే, నేను ఒకటి నమ్మను, ఆయన కొరకు మనం నమ్మకంగా ఉంటే ఏదైనా దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రతి ఒక్క నమ్మ నమ్మకస్తులు నేననే కదా, ఎవరైనా కానీ పరిచర్య చేసే విషయంలో నమ్మకంగా ఉండండి. మీ బాధ్యతల ప్రకారంగా ఏంటంటే చేపలు పరిచే విషయంలో, కుర్చీల వేసే విషయంలో, లేకపోతే పరిచర్య ఇచ్చే కానుకల విషయంలో ఏదైనా ఏంటండి, నేను చెప్పినాను కాదు, నేను అనుభవించాను కాబట్టి, నేను ఇచ్చాను కాబట్టి, నేను చేశాను కాబట్టి, నేను ఈ స్థాయిలో ఉన్నాను కాబట్టి మీరు కూడా అట్లా చేయమని చెప్తున్నాను. ఎందుకంటే మీరు అలా చేయగలిగితే ఇది నేను మనుషులకు కాదు, నన్ను సృష్టించిన సృష్టికర్తకు నేను చేస్తాను కాబట్టి నా జీవితంలో నాకు ఇచ్చిన బాధ్యతను నమ్మకం ఉంటాను, ఆ నమ్మకమే నన్ను హెచ్చిస్తుందని విశ్వసిస్తే నువ్వు కోరినట్టు నీకు అవును కాక. హల్లెలూయా. కాబట్టి నమ్మకస్తులుగా ఉందాం మనం, నమ్మకస్తులుగా. ఇక్కడ యాకోబు యోసేపు తన జీవితంలో తండ్రికి నమ్మకంగా ఉన్నాడు కాబట్టి యోసేపు ఒక స్థాయిలో ఉన్నాడు.